Hi viewers, welcome to Telugu Wallet. Young rebel star Prabhas సినిమాల కోసం ఎదురు చూడని వాళ్ళంటూ ఎవరుంటారు చెప్పండి? ఇక ఫ్యాన్స్ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. చివరిసారిగా కల్కి two eight nine eight A D సినిమాతో హిట్ కొట్టిన డార్లింగ్ ప్రస్తుతం రాజా సాబ్ చిత్రంలో నటిస్తున్నారు. డైరెక్టర్ మారుతి తెరకెక్కిస్తున్న హారర్ కామెడీ మూవీపై ఇప్పటికే భారీ హైప్ అయితే ఉంది. ఇందులో డార్లింగ్ సరసన ముగ్గురు హీరోయిన్స్ కనిపించబోతున్నారు. అలాగే ఇందులో prabhas సరికొత్తగా కనిపించనుండడంతో ఈ మూవీ కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న వాళ్ళు చాలా మందే ఉన్నారు. ఇదే కాకుండా ఇటు హను రాఘవపూడి దర్శకత్వంలో ఫౌజీ అంటూ అండ్ సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో స్పిరిట్ అంటూ ఈ చిత్రాలన్నీ కూడా చేయబోతున్నట్లుగా మనందరికీ తెలుసు. ఇవి కాకుండా prabhas చేతిలో మరో నాలుగైదు చిత్రాలు కూడా ఉన్నాయి. వచ్చే ఐదేళ్లలో prabhas బ్యాక్ టు బ్యాక్ చిత్రాలతో బాక్స్ ఆఫీస్ వద్ద సందడి చేయబోతున్నారు. తాజాగా ప్రభాస్ ఫెవరేట్ హీరోయిన్ ఎవరు అనేది సోషల్ మీడియాలో చర్చ నడుస్తోంది. ఆమె యాక్టింగ్ అంటే తనకు చాలా ఇష్టమని గతంలో డార్లింగ్ ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఇంతకీ prabhasకు ఇష్టమైన హీరోయిన్ ఎవరో తెలుసా? మీరెవరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. బట్ అసలు ఏంటంటే ఇంకెవరూ కాదు, న్యాచురల్ బ్యూటీ sai pallavi. ఆమెతో కలిసి పనిచేయాలని ఉందని చెప్పారు డార్లింగ్. కానీ హైట్ కారణంగా ఆమెతో కలిసి నటించడం కుదరడం లేదని అన్నారు. ప్రస్తుతం sai pallavi రామాయణం చిత్రంలో నటిస్తున్న సంగతి మనందరికీ తెలుసు. నితేష్ తివారీ తెరకెక్కిస్తున్న ఈ చిత్రంలో రణబీర్ కపూర్ ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే ప్రస్తుతం prabhas మారుతి కాంబోలో రాబోతున్న చిత్రంలో మాలవికా మోహనన్, రిద్ధి కుమార్, నిధి అగర్వాల్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. అలాగే హను రాఘవపూడి తెరకెక్కిస్తున్న చిత్రంలో prabhasకి జోడిగా ఇమాన్వి నటిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే.